హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనాన్ని ఒక్కసారి చూద్దాం.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె,
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
ఆ విశ్వాస సాక్ష్య సమూహం మనల్ని ఎలా ఆవరించిందట?
మేఘము వలె.
మేఘము వలె ఆవరించింది. ఎప్పుడైనా నేను కొండ ప్రాంతాల్లో గమనిస్తుంటాను, మేఘం ఆ కొండను ఆక్రమించినప్పుడు కొండ కనిపించదు. ఏం కనపడుతుంటుంది తెలుసా? మేఘం మాత్రమే కనపడుతుంటుంది. విశ్వాసుల యొక్క సాక్షి సమూహం నీ పరిస్థితులన్నిటినీ ఆవరించినప్పుడు ఇక నీ కష్టాలు నీకు కనిపించకూడదు. ఆ కష్టాలలో వాళ్ళ విశ్వాసం మాత్రమే కనిపించాలి. నీకు కష్టం ఏదొచ్చినా కానీ ఆ కష్టం నీకు మాత్రమే వచ్చింది కాదు. ఆల్రెడీ విశ్వాసులు దాన్ని దాటుకొని బయటకు వచ్చిన వాళ్ళే. నీకు ఏ కష్టం వచ్చినా కానీ నీకంటే ముందున్న విశ్వాసులు ఆ కష్టాన్ని ఎలా దాటుకొని వచ్చాడో ఒకసారి గమనించు. ఈ విశ్వాసుల యొక్క సాక్షి సమూహం మేఘం వలె ఆవరించి ఉండగా నువ్వు వాళ్ళను చూడాలి. చాలామంది పిల్లలు పుట్టలేదు అనుకో, అయ్యో పిల్లలు లేరే పిల్లలు లేరు అనుకుంటాం. నీకు పిల్లలు లేరని నువ్వు ఆశపడుతున్నావు. ఒక్కసారి పిల్లలు లేరన్న క్వశ్చన్ నీకు ఎదురైనప్పుడు ఒకసారి హన్నమ్మ గారిని చూడు, విశ్వాసంతో ఆ పరిస్థితిని ఎలా దాటుకొని వచ్చింది. అప్పుల బాధలో అని బాధపడుతుంటాం. అప్పుడు ఎలీషా గారి దగ్గర ఇందాక చెల్లెలు చెప్పింది కదా, ఎలీషా దగ్గర ఉన్న శిష్యుని యొక్క పరిస్థితి ఒకసారి చూడండి. నీకు వచ్చే ప్రతి సమస్య విశ్వాసులకు వచ్చాయి, నీకు వచ్చిన ప్రతి ఇబ్బంది విశ్వాసులకు వచ్చాయి. ఆ విశ్వాసులు ఆ సమస్య నుంచి ఎలా బయటపడ్డారో విశ్వాస యాత్రలో ఉన్న నువ్వు మేఘము వలె వాళ్ళ పరిస్థితులు నిన్ను ఆవరించి ఉండగా నువ్వు వాళ్ళను చూసి ఏం తెచ్చుకోవాలంట? ధైర్యం తెచ్చుకో. వాళ్ళే ఇలాంటి పరిస్థితులను ఎలా దాటారో నీకు తెలుసుకోవాలి. నువ్వు నేను గమనించవలసింది ఏంటో తెలుసా? ఇందాక మన చెల్లెలు ఒక మాట అన్నది, ఎలీషా దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. ఆ శిష్యుడు చనిపోయేసరికి ఆయనకి ఏం మిగిలాయట? అప్పులు మిగిలాయట. అంటే తన బ్రతుకాలంలో ఆయన ఎలా పరిచర్య చేశాడు? ఏదైనా సంపాదించుకుంటూ పరిచర్య చేశారా? ఉన్నదానితో అప్పులు చేసుకుంటూ పరిచర్య చేశాడా? చచ్చే టైంలో అప్పులు చేసుకుని పరిచర్య చేశాడంటే అసలు ఆయన పరిచర్య ఏంటి? ఎంత గొప్ప వ్యక్తిత్వం. ఈరోజు పరిచర్యలు అడుగు పెట్టేవాడు అప్పులు చేసి పరిచర్యలు చేయట్లే, దేవుని పేరు చెప్పుకొని ఆస్తులు వెనకేసుకునే వాళ్ళు. ఎలీషా శిష్యుని దగ్గర ఉన్న ఆ వ్యక్తిని చూడండి, ప్రభువు కోసం అప్పు చేస్తున్నాడు. ఇక్కడ నువ్వు నేను నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మన కుటుంబం పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా కానీ ప్రభు పని మాత్రం ఆగిపోకూడదు. ఆ ప్రభు పని ఆగిపోకూడదంటే మనం ఎంత కష్టమైనా అప్పు చేసైనా దేవుని పని చేయాలి. మన అనిల్ అన్న ఉన్నారు చూసినారా, నాకు కనువిప్పు కలిగించే ఒక మంచి మాట చెప్పాడు అప్పట్లో. ఏమన్నాడు, ఏ మాట అన్నాడంటే, పరిచర్య దేవుని పరిచర్యకు ఆర్థికంగా డబ్బులు అవసరం వచ్చాయంటే అప్పు చేసి అయినా కానీ పరిచర్య చేయాల్సిందే. మన ఇంట్లో మన కూతురుకు బాగాలేదనుకో, అర్జెంటుగా పదివేల రూపాయలు కావాలంటే అప్పు చేస్తామా చేయమా? హాస్పిటల్లో ఉన్నారంటే ఎంతైనా చేస్తాం, ఎంతైనా. మరి ప్రభు పరిచర్య అనగానే అప్పు చేసి అయినా చేసిన ఎలీషా శిష్యుడు ఎక్కడా, మన పరిస్థితులు ఎక్కడా? అప్పు చేసి చేయమని చెప్పట్లే, ఉన్న దాంట్లో చేయమని చెప్పినా కానీ ఎవరు, అది మన పరిస్థితులు అయిపోయాయి. అప్పు చేసి చనిపోయాడట. ఇప్పుడు ఆమె ఆమెను చూసినప్పుడు, వాళ్ళ శిష్యుని యొక్క భారం చూసినప్పుడు నాకు చాలా ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆమె అప్పులలో ఉంది, పరిస్థితి తలకిందులయ్యింది. ఆమె గమనించిన ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా? ఈ సమస్య నుంచి నన్ను బయటపడేసేవాడు ఎవడా అని వెతికింది. ఆ సమస్యకు పరిష్కారంగా ఎవరు కనిపించారు? భక్తుడైన ఎలీషా గారు కనపడ్డాడు. నీ జీవిత కాలంలో కష్టం ఏదైనా, సమస్య ఏదైనా, ఇబ్బంది ఏదైనా, ఆ సమస్యకు పరిష్కార మార్గం ఎక్కడుందో గమనించు. పరిష్కారాన్ని కనుక్కోవడమే నీ మొదటి విజయం. ఆమె చూసారా, తన అప్పుల బాధలో ఉన్నప్పుడు నా పరిష్కార మార్గం ఆయన దగ్గరే ఉందని ఆ పరిష్కార మార్గాన్ని వెతుక్కుంటూ దేవుని యొక్క పంచన చేరింది. పరిష్కార మార్గాన్ని కనుక్కోవడమే మొదటి విజయము. మార్గం కనుక్కుంటే ఆటోమేటిక్గా ఆ సమస్య తీరిపోతుంది, ఏం తప్పేం లేదు. నీ జీవితంలో, నా జీవిత కాలంలో సమస్య ఏదైనా కానీ పరిష్కారం మాత్రం ప్రభు ఒక్కడే. ఇది మాత్రం ఎప్పటికీ మర్చిపోకండి. నీ జీవితంలో మర్చిపోకూడదు, నా జీవితంలో మర్చిపోకూడదు. అలా విశ్వాస యాత్రల గురించి ఒక గొప్ప విషయాన్ని మనతో చాలా అద్భుతంగా పంచుకున్న మన చెల్లెలకి సంఘం తరపున వందనాలు తెలియజేస్తూ, మీరు కూడా వాక్యం చక్కగా నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.